ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మొట్టమొదటిగా చేసుకుంటున్న తెలుగు పండుగ సంక్రాంతి పండుగ. మా ఇష్ట దైవం రెండోసారి నుడా చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి అన్నకి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ శాలువాతో పూలమాలతో సత్కరించిన పదహారు డివిజన్ యువత.
సార్ నమస్కారం. నా పేరు క్రాంతి, పదహారు వార్డు యువత అధ్యక్షుడిని. ఈ గవర్న మా టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయ్యి కరెక్ట్గా వన్ ఇయర్కి ఫస్ట్ పండుగ ఇదే సంక్రాంతి పండుగ. మా నుడా గారి చ- మా శ్రీనివాస్ రెడ్డి గారికి నుడా చైర్మన్ రెండోసారి రావడం చాలా ఆనందకరంగా ఉంది. చిన్న మాట, అన్న గురించి ఒకటే మాట చెప్తాను. ఒక సినిమాలో చూసుంటాం మనము, దేవుడు ఎక్కడి నుంచో పుట్టడు, ప్రజల్లో నుంచో పుడతాడు దేవుడు. మాకు మాత్రం మా దేవుడు మా కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు. ఆయనలో మేము దేవుడిని చూసుకుంటున్నాము. ఆయన నిండు నూరేళ్ళు సంతోషంగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు కనుపూరు సుకేష్ వర్ధన్ రెడ్డి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొత్తం మొట్టమొదటిసారిగా సంక్రాంతి రావటం, మా దైవం రెండోసారి నుడా చైర్మన్గా ఎంపికైన అయినటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి సం- సంక్రాంతి శుభాకాంక్షలు మా మేమందరం అభిమానులు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అదే కాకుండా నెల్లూరు ప్రజానీకానికి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.